ఈ నెల మార్చి 18వ తేదీ నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రారంభమవుతున్న సందర్భంగా ఫీజుల పేరుతో హాల్ టికెట్లు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న కళాశాలలపై విద్యాశాఖ అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని NSUI జిల్లా నాయకులు మంజునాథ్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అనంతపురం నగరంలో మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షల నేపథ్యంలో అనంతపురం నగరంలోని అన్ని పరీక్షా కేంద్రాల్లో మౌలిక వసతులు కల్పించాలని అన్నారు. అదేవిధంగా ప్రైవేట్, కార్పొరేట్ కొన్ని కళాశాలలో విద్యార్థులకు ఫీజుల పేరుతో హాల్ టికెట్లు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని, అలాంటి కళాశాలలపై వెంటనే విద్యాశాఖ అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా పరీక్షా కేంద్రాల్లో కూడా త్రాగునీరు, ఫ్యాన్లు, ఫర్నిచర్ ఉండేలా చూడాలన్నారు. ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని కేంద్రాల దగ్గర వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందిని కూడా అందుబాటులో ఉంచాలని అన్నారు. విద్యార్థులు రవాణా శాఖ వల్ల ఇబ్బందులు పడకుండా ఆర్టీసీ అధికారులు స్పందించి విద్యార్థుల సౌకర్యార్థం సమయానికి బస్సులు ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు.
10వ తరగతి పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించాలని అనంతపురం డిపో మేనేజర్ గారిని కోరుతున్నాము. అదేవిధంగా పరీక్ష ప్రాంగణానికి వెళ్ళలేక చాలామంది విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని విద్యార్థులకు బస్సు అనుకూలంగా నడపాలనేసి ద్వారా మేము తెలియజేస్తున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.